హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రావణిని. చాలామంది పేరెంట్స్ పిల్లలకి ఫ్రీ మోషన్ అవ్వట్లేదు, మందం చేసింది, ఏం చేయాలో తెలియక వెంటనే హాస్పిటల్కి వెళ్ళడం కానీ మెడికల్ షాప్లకు వెళ్ళి మెడిసిన్ యూజ్ చేయడం కానీ చేస్తున్నారు. ఏం లేదు ఫ్రెండ్స్, మీ బేబీస్కి ఎటువంటి ప్రాబ్లం లేదు. ఫ్రీ డైజెస్ట్ అవ్వక, సరిగ్గా జీర్ణం కాక పిల్లలకి మందం చేస్తుంది, ఫ్రీ మోషన్స్ అయితే అవ్వడం లేదు. దీనికోసం ఏం చేయాలంటే కొన్ని నేచురల్ టిప్స్ అనేది యూజ్ చేయండి. మెడిసిన్ యూజ్ చేసే ముందు ఏంటంటే, పిల్లలకి మెడిసిన్ యూజ్ చేసే ముందు నేచురల్ టిప్స్ని యూజ్ చేయడం వల్ల పిల్లలు అంత వేగంగా మెడిసిన్కి హ్యాబిట్గా మారరు. దీనివలన న్యాచురల్గా పిల్లలకి ఆటోమేటిక్గా 1 డే are 2 డేస్లో ఏ ప్రాబ్లం వచ్చినా సరే ఫ్రీగా న్యాచురల్గా తగ్గుతాయి. లేదంటే మెడిసిన్ యూజ్ చేశారనుకో, ప్రతిదానికి మెడిసిన్నే ఒక హ్యాబిట్గా మారి మెడిసిన్ ఉంటే సాల్వ్ అవుతుంది ప్రాబ్లం, లేదంటే సాల్వ్ అవ్వదు. మెడిసిన్కి అనేది అలవాటు అయిపోతారు. దీనివలన మీ పిల్లలు ఎఫెక్ట్ అయితే రానున్న ఫ్యూచర్లో అవుతారు కంపల్సరీగా. ఇప్పుడు ఏం చేయాలి కొన్ని న్యాచురల్ టిప్స్ అంటే, ఈ న్యాచురల్ టిప్స్ చెప్పే ముందు ఇంకెవరైనా సరే సబ్స్క్రైబ్ చేయకపోయినా లైక్ చేయకపోయినా వెంటనే చేయండి. ఇప్పుడు ఏంటంటే మన పేరెంట్స్ అవ్వచ్చు, మన నానమ్మలు అవ్వచ్చు, తాతమ్మలు అవ్వచ్చు, వెంటనే హాస్పిటల్కి వెళ్ళడం కానీ మెడికల్ షాప్లకు వెళ్ళి మెడిసిన్ యూజ్ చేయడం కానీ చేసేవారు కాదు. కొన్ని ఇంట్లో ఉండి కొన్ని బేబీస్కి నేచురల్ టిప్స్ అయితే పాటించేవారు. అది కూడా బేబీస్కి ఎఫెక్ట్ అవ్వకుండా పాటించేవారు. ఏంటంటే ఫస్ట్ టిప్ 1 ఏంటంటే బేబీస్కి కాపడం. బేబీస్ కాపడం అంటే ఏంటంటే కొంచెం ఆయిల్ని నేలపైన వేసి కాపేవారు స్టమక్ని. ఇలా కాపడం వలన ఏంటి యూజ్ అనుకుంటున్నారా? ఏం లేదు ఫ్రెండ్స్, పిల్లలకి కాపడం వలన స్టమక్ లూజ్ అవుతుంది, దీనివల్ల ఫ్రీ మోషన్ అవుతుంది. తర్వాత సెకండ్ వన్ ఎక్సర్సైజ్. ఎక్సర్సైజ్ చేసేవారు. అది ఎలా అంటే గట్టిగా ఏం చేసేవారు, చిన్న చిన్నగా కాలు పట్లు విరగడం, మళ్ళీ చేయి పట్లు విరగడం ఇలా చేసేవారు. దీనివల్ల బాడీ అనేది లూజ్ అయ్యి ఫ్రీ మోషన్ అనేది అవుతుంది. తర్వాత ఏంటంటే థర్డ్ వన్, ఇంట్లో ప్రతి ఒక్కరికి అవైలబుల్గా దొరుకుతుంది. ఏంటి? జీర్ణం, అదే జీలకర్ర అండ్ వాము. ఈ ఏం చేసేవారంటే జీలకర్ర కానీ వాము కానీ స్టవ్ పైన గోరువెచ్చగా లేదంటే రెడ్డిష్గా వచ్చే విధంగా వేపేవారు. వేపిన తర్వాత దాన్ని కొంచెం చల్లగా చేసిన తర్వాత మిక్సీ పట్టి పౌడర్ని ఏం చేసేవారు, హాట్ వాటర్లో, గోరువెచ్చని వాటర్లో కలిపేసి పిల్లలకనే తాగిపించేవారు. దీనివల్ల సరిగ్గా జీర్ణం అనేది అయ్యి పిల్లలకి డైజెషన్ అనేది అయ్యి ఏం చేయింది, ఫ్రీ మోషన్ అయితే అయ్యేది. నెక్స్ట్ ఇంకేంటి అంటే డైలీ ఇచ్చే ఫుడ్ అనేది కొంచెం తగ్గించి ఇచ్చేవారు క్వాంటిటీ. ఎందుకు అలాగంటే డైజెషన్ ఫ్రీగా అవడానికి క్వాంటిటీ అనేది తగ్గించాలి. ఎలా అంటే మార్నింగ్, ఆఫ్టర్నూను, ఈవినింగ్, మళ్ళీ నైట్ ఏం చేసేవారు, మార్నింగ్ రోజు 3 ఇడ్లీస్ ఇచ్చేవారు. 3 దగ్గర ఏం చేశారు, 1, 1.5 ఇడ్లీ ఇచ్చేవారు. ఇవ్వడం వల్ల ఏమవుతుంది, ఫ్రీగా డైజెషన్ అవుతుంది. అది కూడా ఎలా ఇచ్చారంటే కాసేపు ఇడ్లీ తినిపించిన తర్వాత కాసేపు టైం పట్టిన తర్వాత వాటర్ ఎక్కువగా తాగిపించేవారు. దీనివల్ల ఫ్రీ డైజెషన్ అయ్యేది. ఆఫ్టర్నూన్ ఏం చేశారు, పప్పుతో రైస్ తినిపించకుండా రసం అనేది బాగా ఎక్కువగా వేసి తినిపించేవారు. ఇలా తినిపించడం వలన ఫ్రీ డైజెషన్ అయితే అయ్యేది. తర్వాత ఏం చేసేవారు, నైట్కి ఏం చేసేవారు, దలియా కానీ లేదంటే చిన్న చిన్నగా లైట్ ఫుడ్ అనేది ఇచ్చేవారు. దీనివల్ల ఫ్రీ డైజెషన్ అయ్యేది.
ఫుడ్ పెట్టిన వెంటనే వాటర్ తాగిపించకండి. కాస్త సమయం ఇచ్చి వాటర్ అనేది ఎక్కువగా తాగిపించడం వల్ల పిల్లల్లో ఫ్రీ డైజెషన్ అయితే అవుతుంది. తర్వాత ఇంకేం చేయాలి తెలుసా, ఈవినింగ్ అనేది స్నాక్స్ వేరే వేరే ఇచ్చే బదులు బనానా తినిపించండి, గువ్వా తినిపించండి. ఇవి తినిపించడం వల్ల ఫ్రీగా డైజెషన్ అనేది అవుతుంది. ఫ్రీగా డైజెషన్ వల్ల ఫ్రీగా మోషన్ అవుతుంది. తర్వాత ఇంకేంటి టిప్ అంటే తేనె. మీకు అవైలబుల్గా ఊర్లో కావచ్చు, విలేజ్లో, సిటీస్లో ఏమవుతుందో పొట్టు తేనె దొరుకుతుంది. ఈ పొట్టు తేనె అనేది ఒక చెమ్మచ కానీ తక్కువ కానీ తాగిపించడం వలన పిల్లలకి ఫ్రీ డైజెషన్ అయితే అవుతుంది. నెక్స్ట్ ఇంకేం చేయాలంటే ఏం లేదు ఫ్రెండ్స్, ఇవేనిటికి మీ బేబీస్కి తగ్గకపోతే కంపల్సరిగా డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. 1 or 2 days చూస్తారు, తగ్గలేదు, ఫ్రీ మోషన్ అవ్వట్లేదు, డాక్టర్ని కంపల్సరీగా కన్సల్ట్ అవ్వండి. కన్సల్ట్ అయిన తర్వాత మెడిసిన్ ఇస్తారు, ఆ మెడిసిన్ యూజ్ చేయండి, ఆటోమేటిక్గా ఫ్రీగా మోషన్ అయితే అవుతుంది. కానీ డాక్టర్ కన్సల్ట్ అవ్వకముందే మీరు ఈ టిప్స్ని అయితే పాటిస్తే కంపల్సరీగా మీకు ఫ్రీ మోషన్ అవుతుంది. కంపల్సరీగా నేను 100% 99.9 నేను చెప్తున్నా, కంపల్సరీగా ఫ్రీ మోషన్ అయితే అవుతుంది. ఇంకేదైనా మీకు డౌట్ ఉంటే మీరు కామెంట్ చేయండి. అదేవిధంగా మీకు ఎలాంటి వీడియోస్ బేబీస్కి సఫర్ అవుతున్నారో ఆ కామెంట్ చేస్తే నేను కంపల్సరీగా అలాంటి వీడియోస్ చేసి షేర్ చేస్తాను. Thank you so much. Bye bye.